అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు కుంభరాశి జాతకులు అవుతారు. కుంభరాశి వారికి నూతన తెలుగు సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1గా ఉన్నాయి. శ్రీ క్రోధి నామ సంవత్సరం నందు పంచాంగ గణనం ఆధారంగా కుంభరాశి వారికి ఈ సంవత్సరం బృహస్పతి 4వ స్థానం నందు, శని జన్మరాశి స్థానం నందు సంచరిస్తున్నారు. అలాగే రాహువు వాక్ స్థానం నందు, కేతువు అష్టమ స్థానం నందు సంచరించుట చేత గోచారపరంగా ఈ సంవత్సరంలో మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. కుంభరాశి వారికి ఏలినాటి శని, జన్మశని ప్రభావం అధికంగా ఉన్నది. కుంభరాశి వారికి వాక్స్థానంలో రాహువు, ఆయుస్థానంలో కేతువు ప్రభావము చేత ఈ సంవత్సరం వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు మరియు అనారోగ్య సమస్యలు వేధించును. కుంభరాశి వారు ప్రశాంతంగా ఉండాలని సూచన. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని సూచన. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు అధికంగా ఉండును. రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడును. ఉద్యోగ మార్పు కోసం చేయు ప్రయత్నాలు ఇబ్బంది కలిగించును. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. వ్యాపారంలో సమస్యలు ఇబ్బంది పెట్టును. ధనపరమైనటువంటి విషయాలలో ఇబ్బంది కలుగును. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధించును. ఒత్తిళ్ల వలన అనారోగ్య సమస్యలు కలుగునని సూచన. రైతులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. సినీ, మీడియా రంగాల వారికి కష్ట సమయం. కొంతమంది మాటల వలన బాధపడాల్సిన స్థితి ఏర్పడుతుంది. విద్యార్థులకు కష్టపడాల్సినటువంటి సమయం. అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెట్టును. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలించును. జీవిత భాగస్వామితో ఆనందంగా గడిపెదరు. ప్రేమపరమైనటువంటి విషయాలలో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అవివాహితులకు వివాహయోగం ఉన్నది. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా మార్పులు కలుగు సంవత్సరము. ఏలినాటి శని ప్రభావం వలన ఒడిదుడుకులు, అప్పుల బాధలు ఉన్నప్పటికీ చతుర్థంలో గురుని అనుకూలత వలన ఆర్థిక అభివృద్ధి కలుగును. కుంభరాశి వారికి ఈ సంవత్సరం కెరీర్ పరంగా మార్పు తెచ్చేటటువంటి సంవత్సరం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించును. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలించును. ఉద్యోగ మార్పు ప్రయత్నాలు ఫలించును. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా మధ్యస్థ ఫలితాలు కలుగుచున్నవి. గత కొంతకాలంగా ఉన్న అనారోగ్య సమస్యల నుండి బయటకు వచ్చెదరు. ఆరోగ్యం కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. చతుర్థంలో గురుని అనుకూలత వలన ఆరోగ్య అభివృద్ధి కలుగుతుంది. కుంభరాశి వారి నెలవారీ ఫలితాలు. ఏప్రిల్ నెల అనవసరపు విరోధాలు, గృహంలో శుభకార్యాలు వాయిదా పడుటచే చికాకులు, శ్రమ, శత్రుబాధ, ఒత్తిళ్లు అధికము. ప్రయాణం నందు అనుకోని సమస్యలు. మే నెల వ్యాపార సంబంధిత విషయాలలో నష్టం కలుగును.
ఆందోళనచే కొంత అనారోగ్య సూచనలు, స్థిరాస్తుల విషయాలలో సమస్యలు, బంధు వ్యతిరేకత వల్ల సమస్యలు. జూన్ నెల అనారోగ్య సూచనలు, మిత్రభేదం, శ్రమ వృధా అగుట, ప్రయత్నాలు అనుకూలించవు, పనులయందు ఇబ్బంది, ద్రవ్యము సమయానికి అందకపోవుట, భూ సమస్యలకు సంబంధించిన వ్యవహారాలు వాయిదా పడుట, కోర్టు వ్యవహారాలు చాలా క్లిష్టంగా ఉండును. జూలై నెల వ్యవసాయదారులకు కొంత అనుకూలము. కుటుంబంలో మాట పట్టింపులతో భేదాభిప్రాయాలు, ప్రయాణాలయందు అపశృతులు, ఖర్చులు అధికమగును, అధికారుల మూలక ఒత్తిడి, దూర ప్రయాణం వలన అలసట, తల త్రిప్పుట మొదలగు సమస్యలు. ఆగస్టు నెల అనవసర ఖర్చులు, శత్రుపీడ, గ్రహస్థితి వల్ల శ్రమ, ఒత్తిళ్ళు, ఇంట శుభకార్య ప్రయత్నాలు, కృషిలో పట్టుదల లోపించుట. సెప్టెంబర్ నెల మీకు అనుకూలంగా ఉంది. బంధువులు, పూర్వపు మిత్రుల కలయిక, శుభవార్తలు వింటారు. అక్టోబరు కీర్తి ప్రతిష్టలు కలుగును. మానసిక ఒత్తిడి, వివాహాది పనులయందు అభివృద్ధి, అనుకోకుండా కొన్ని విషయాలయందు చిక్కుకొనుట, అనుకున్న దానికన్నా ఖర్చు చాలా అధికం అగుట. నవంబర్ నెల మీకు మధ్యస్థము. వ్యాపారం నందు కొద్దిపాటి వృద్ధి, దైవపర శుభకార్యాలయందు ఆసక్తి, స్త్రీపర లాభము, వ్యవసాయదారులకు కొంత అనుకూలము, మృష్టాన్న భోజనాలు, ప్రశాంతతకు భంగం కలుగుట, ఓర్పుచే కార్యసిద్ధి. డిసెంబర్ నెల శుభకార్యాల ప్రయత్నాలు ఫలిస్తాయి. రుణ ప్రయత్నం సిద్ధిస్తుంది. నిరుద్యోగులకు కొంత ఊరట. శ్రమ అధికమైనప్పటికీ ఆదాయం వృద్ధి చెందుతుంది. మాసాంతము శుభము కలుగుతుంది. జనవరి మాసం మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అనారోగ్య సూచనలు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు వాయిదా వేయుట మంచిది. నూతన గృహ ప్రయత్నాలు సిద్ధిస్తాయి. రాబడి పెరుగుతుంది. శత్రుజయము, కొన్ని సమస్యలకు పరిష్కారము. ఫిబ్రవరి నెల మీకు అనుకూలంగా ఉంది. వ్యాపారం నందు అభివృద్ధి, పెద్దల ఆదరాభిమానాలు కలుగుట, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించుట, ప్రతికూలతలు లేకుండుట, సంఘంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. బంధువుల ఆగమనము. మార్చి నెల సొంత పనులయందు ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారం అభివృద్ధి, ఇంట శుభకార్యాలు సిద్ధించును. భార్య ఆరోగ్యం కుదుటపడును. స్త్రీపర సమస్యలు తొలగుతాయి. పరిహారాలు. కుంభరాశివారు 2024వ సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే నీలం ఉంగరం ధరించాలి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే దుర్గాదేవిని పూజించాలని, సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకం చేయాలని జ్యోతిష నిపుణులు సూచించారు.